పేరు రఘుపతిరావు, సీతంపేట గ్రామం, పినపాక మండలం. అందు నేను గత ముప్పై నలభై సంవత్సరాలుగా వ్యవసాయం, వరి వ్యవసాయం చేస్తున్నాను. అందులో ఈ సంవత్సరం డబ్ల్యూజిఎల్ అనే డబ్ల్యూజిఎల్ డబల్ ఫోర్ అనే కొత్త రకాన్ని వేసాము. అయితే ఈ గత నలభై సంవత్సరాలు చేసే వరి రకానికంటే ఇది బాగా మాకు అనుకూలంగా ఉంది, మంచి దిగుబడి వస్తుంది. కాబట్టి ఈ దీంట్లో పండిన పంట మా గ్రామంలోని పక్క గ్రామాల రైతులకి విత్తన నిమిత్తం ఉపయోగించుకోవడానికి ఉపయోగించాలని నేను అనుకుంటున్నాను.
నా పేరు సత్తిరెడ్డి అండి. మాది పినపాక గ్రామం. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. అయితే ఎన్నో రకాలు విత్తనాలు వేసాము, పండించాము. కానీ ఈ సంవత్సరం మాకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కొత్త సీడ్ వచ్చిందని చెప్పి మా ఏఓ గారు ఇచ్చారు, ఏఈఓ గారు. అయితే దాన్ని నేను నాటు పద్ధతిలోనే అనుసరించి వ్యవసాయానికి పోయాను సార్. అయితే ఈ సంవత్సరం వర్షాలు, అధిక వర్షాలు ఉన్నాయి, సరిగ్గా పండదేమో అనుకున్నా. కానీ హండ్రెడ్ పర్సెంట్ నాకు యాభై బస్తాలు దిగుబడి వచ్చింది ఎకరానికి. అందుకోసం నేను చాలా సంతోషంగా ఉన్నా సార్ నేను. ఎందుకంటే మరి పన్నెండు అరవై రెండు, పన్నెండు ఇరవై నాలుగు రకరకాల ప్యాడీల కంటే ఈ కొత్త విత్తనం సరిగా నేను దీన్ని సస్యరక్షణ చేయలేదు. అసలు ఏదో వేసి సరిగా మందులు కానీ పురుగు మందులు కానీ ఎక్కువ కొట్టలే.
చేయాలి చేయాలి.
Great.
అయితే దీనికి చీడపీడలు కానీ ఏదైనా మెడిర్పు కానీ లేకుంటే మర్చిపోయిన కానీ ఎలాంటి ఆశించకుండా నాకు ఎకరానికి యాభై
Wonderful.
దిగుబడి సంతోషం.
బస్తాలు దిగుబడి వచ్చింది. ఈ కుప్ప ఒక ఎకరానికి, ఈ కుప్ప కూడా వీడియో తీయండి సార్. ఈ కుప్ప మొత్తం ఒక ఎకరం పంట శాంపిల్కి వేసాము.
Great.
శాంపిల్లో హండ్రెడ్ పర్సెంట్ మేము సక్సెస్ అయ్యాము.
గ్రేట్.
నెక్స్ట్ సీజన్కి వచ్చేసరికి ఖచ్చితంగా మేము ఇదే పంట పెట్టి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం.
రకం పేరు చెప్పండి.
ఈ ఈ దీని డబ్ల్యూజిఎల్ ఫార్టీ ఫోర్ సిద్ధి అండి ఇది.
డబ్ల్యూజీఎల్ ఫార్టీ.
అయితే దీన్ని మేము సరే ఏవో గారు ఇచ్చినప్పుడు తినడానికి చాలా బాగుంటాయండి, మీరు ఒక ఎకరానికి శాంపిల్ పెట్టండి అంటే నేను పది కిలో అది బ్యాగ్ తీసుకొని వచ్చాను. దానివల్ల నేను ఇంత రిజల్ట్ తీసుకొచ్చాను, చాలా హ్యాపీగా ఉంది. ఇవాళ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి, మన ప్రభుత్వం అందించిన వారికి అందరికీ నా ధన్యవాదాలు.
Great.
నమస్కారం అండి.
అంతే చాలు. బాగా మాట్లాడారు.